మాజీ మంత్రి నల్లపరెడ్డికి సంఘీభావం తెలిపిన మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి. ఇటీవల మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై ఇటీవల టీడీపీ నేతల దాడి చేయడంతో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి వారి కుటుంబ సభ్యులతో కలిసి నెల్లూరులోని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి చేరుకొని వారిని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారి సంఘీభావాలు తెలియజేశారు. నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రావణ శుక్రవారం వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా అమ్మవారిని పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకున్నారు. దేవస్థానంలో సామూహిక కుంకుమార్చనతో పాటు చందనాలంకరణం, పల్లకి సేవ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆలయ కార్యనిర్వహణాధికారి గిరికృష్ణ, ఉత్సవ కమిటీ చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్లు ఏర్పాట్లను పర్యవేక్షించారు.